హాయ్, నేను మీ Srikanth. Welcome to Aadhan food and travel. ప్రస్తుతం నేను Rajahmundry కోటగుమ్మంలో ఉన్నటువంటి హోటల్ అజంతాకి అయితే వచ్చాను. ఈ హోటల్ గురించి అయితే మాత్రం Rajahmundry వాసులకు చాలా బాగా తెలుసు. ఎందుకంటే గత 95 ఏళ్లుగా Rajahmundry వాసుల నోరూరుస్తున్న హోటల్ ఈ హోటల్ అజంతా. ఇక్కడ వెజిటేరియన్ ఫుడ్ అయినా నాన్ వెజిటేరియన్ ఫుడ్ అయినా ఏదైనా అదిరిపోద్దట. ఇక్కడ పలావుల గురించి అయితే మాత్రం Rajahmundry వాళ్ళు కథలు కథలుగా చెప్తారండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మనం కూడా ఈ హోటల్ అజంతాలో ఫుడ్ని టేస్ట్ చేసేద్దాం రండి. నమస్కారం అండి.
నమస్తే అండి.
ఏం పేరు సార్ మీ పేరు?
నా పేరు సీతారామరెడ్డి అండి.
సీతారాం రెడ్డి గారు. అందరూ రెడ్డి గారు బాబు గారు అని పిలుస్తున్నారు.
బాబు గారు అంటారండి అందరూ. నన్ను అందరూ కూడా అజంతా బాబు గారు అని అంటారు.
అజంతా బాబు గారు.
అంతే, నిక్ నేమ్ అయిపోయిందండి చివరికి.
ఏంటండి జర్నీ ఎప్పుడు స్టార్ట్ అయింది Ajanta Hotel? చాలామంది కొన్ని జనరేషన్స్ చెప్తూ ఉంటాయి మీ హోటల్ గురించి.
ఇది అట్లా ఫస్ట్ బేస్ అయితే కేరళ అండి. ఇదంతా కూడా కేరళ మా పూర్వీకులు పెద్ద నుంచి వచ్చి ఇక్కడ మన Rajahmundry లో స్టార్ట్ చేశారండి.
ఓకే అండి.
చేసిన తర్వాత అట్లా ఫస్ట్ ఇది అజంతా మిలిటరీ హోటల్ అండి. ఇది హోటల్.
అజంతా మిలిటరీ హోటల్
తర్వాత నేను వచ్చే జనరేషన్ అది Ajanta Hotel కింద మార్చానండి.
మార్చారా? ఓకే.
అసలు దీనికి యాక్చువల్గా కష్టపడి ఈ పేరు ఈ మాత్రం తెచ్చింది మా ఫాదరు ఎర్రయ్య రెడ్డి గారండి. ఆయన అందరూ ఏవై రెడ్డి గారు అని అంటారు. తర్వాత మా పినతండ్రి గారు, మా చిన్నాన్నగారు ఏసీవై రెడ్డి గారండి.
ఏసీవై రెడ్డి గారు.
Rajahmundry లో అందరికీ కూడా ఆయన సుపరిచితులు, అందరికీ కూడా రాజకీయంగా ఆయన బాగా సన్నిహితం అండి.
ఓకే అండి. ఓకే.
ఆయన వీళ్ళిద్దరూ రోజుకి 18 నుంచి 20 గంటలు కష్టపడేవారట.
కష్టపడ్డారు.
ఆ రోజుల్లో ఏంటంటే వీళ్ళు ఒకటేనండి, క్వాలిటీ ప్లస్ క్వాంటిటీ మీద వెళ్ళే ఈ మాత్రం ఈ పేరు తెచ్చుకున్నారు, సంపాదించారు.
మంచి పేరైతే సంపాదించారు.
సో ఉభయ గోదావరి జిల్లాలు కాక చుట్టుపక్కల గ్రామాలందరికీ Ajanta Hotel అంటే తెలియని వాళ్ళు అంటే ఎవరు లేరండి.
లేరు. Rajahmundry ఎవరు వచ్చినా మీ హోటల్కి
Ajanta Hotel అంటే రాజకీయ నాయకులు అందరూ, ఆఖరికి చీఫ్ మినిస్టర్లు అందరూ కూడా Ajanta Hotel ఫుడ్ తిన్నవాళ్ళేనండి.
ఎందుకంటే ఈయన రాజకీయంగా ఉండేవారండి. అందరూ రాజశేఖర రెడ్డి గారు కానీ, బ్రహ్మానంద రెడ్డి గారి దగ్గర నుంచి ఎంతమంది మరి చిన్నారెడ్డి గారు కానీ అందరూ వచ్చి భోంచేసిన వాళ్ళేనండి.
ఓకే అండి. ఓకే.
ఆఖరికి వెంకయ్యనాయుడు గారు కూడా ఓ 10 సార్లు వచ్చారట.
అంటే కిచెన్ కూడా చూసాను. చాలా ఓల్డ్ స్టైల్‌లో, అంటే ఓక పొయ్యిల మీద.
మేము ఏంటంటే అండి, ఫస్ట్ ఎక్కడ స్టార్ట్ అయిందో అదే పొయ్య. మెయిన్ ఏంటంటే మేము అస్క్, దాన్ని ఏంటంటే తెలుగులో ఓక అంటామండి.
ఓక ఆ!
ఓక పొయ్యి మీదే చేస్తామండి స్టిల్ ఇప్పటికీనండి.
హ్మ్. హ్మ్.
ఇప్పటికీ కూడా చాలామంది అంటారు, అండ్ అందరూ గ్యాస్కి అప్గ్రేడ్ అయిపోయారు కదా మీరంటే, దాని యొక్క అస్క్ మీద తయారయ్యే బిర్యానీకి గ్యాస్ మీద తయారయ్యే బిర్యానీకి చాలా డిఫరెంట్ అండి.
హ్మ్. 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 డిఫరెంట్ ఉంటుంది. హ్మ్.
ప్లస్ ఏంటంటే ఈ మసాలా సామాన్లు కానీ ఏవైనా సరే మా ఇంట్లోనే తయారవుతాయి.
హ్మ్. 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 చూసాను. మసాలా కూడా చూస్తుంటే అసలు చాలా అది ఒక చాలా ట్రెడిషనల్ మసాలాలు, అంటే బయట మీరు కొన్న మసాలాలా అనిపించలేదు.
ఏమి కాదండి, ఇది మా పూర్వీకులు నేర్పారండి.
హ్మ్.
మా మదర్కి తెలుసు, మా మిస్సెస్కి తెలుసు, ప్లస్ మా పెద్దక్క గారు తెలుసు అండి, విజయలక్ష్మి గారని.
హ్మ్. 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 హ్మ్.
మా వీళ్ళ ముగ్గురికే తెలుసు అండి రెసిపీస్,
హుహు. ఆ రెసిపీ. ఆ మసాలాని తయారు చేసే విధానం.
ఇంకెవరికి తెలియదు.
హ్మ్.
మేము ఏంటంటే మార్నింగు ప్రతిదీ కూడా ఫ్రెష్గానే తెస్తాం.
హ్మ్. హ్మ్.
ఏంటంటే గోదావరి ఫ్రెష్ రొయ్య దొరుకుతుందండి, ప్రాన్స్ దొరుకుతుందండి, చికెను అన్నీ ఫ్రెష్ అండి.
హ్మ్. ఓకే అండి. ఓకే.
సో అది జాగ్రత్త.
ఏ ఏ ఐటెమ్స్ ఏమేమి ఉంటాయి? అంటే జనరల్‌గా బిర్యానీస్ చాలా ఫేమస్ అని చెప్తూ ఉంటారు.
అజంతా
నాన్ వెజిటేరియన్ స్టార్టర్స్ కూడా చాలా ఉంటాయంటారు. ఏంటి మీ దగ్గర మెయిన్ హైలైటెడ్ మెనూ ఏంటి?
మా దగ్గర అంటే బిర్యానీ అండి.
హ్మ్.
చుట్టుపక్కల గ్రామాల్లో అందరికీ తెలుసండి, ఉభయ గోదావరి కృష్ణా జిల్లా వరకు తెలుసండి.
హ్మ్.
అజంతా బిర్యానీ అంటే ఒక ఫేమస్ అండి.
హ్మ్. ఎన్ని రకాల బిర్యానీలు ఉంటాయండి మీ దగ్గర?
మా దగ్గర రామారావు 11 రకాల బిర్యానీలు అండి.
11 వావ్! హ్మ్.
చికెన్లోనే 6 రకాలు ఉన్నాయండి, మటన్లో 3 ఉన్నాయి.
హ్మ్.
అలాగే ఫిష్ ఉందండి, ప్రాన్స్ కూడా ఉందండి, ఇంకా మటన్లో కూడా 4 రకాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఓకే అండి. ఓకే.
మా దగ్గర చైనీస్ అయితే అన్ని రకాల సూప్స్ ఉంటాయండి.
హ్మ్. హ్మ్.
చైనీస్ సంబంధించిన ఆల్ ఐటమ్స్ అయితే తండూరి ఉన్నాయండి.
హ్మ్. తందూరి. ఆ!
తర్వాత మెయిన్ ఏంటంటే అసలు విషయం ఏంటంటే మా దగ్గర ఎక్కడా దొరకంది ట్రెడిషనల్ బిర్యానీస్ ఉన్నాయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అది ఒక రకంగా మీకు ఎలా చెప్పంటే లేయర్తో చేస్తామండి.
హ్మ్. ఆ!
ఆ ఫ్రై అండి మాకు ఇన్నేళ్ళ బట్టి పేరు నిలబెట్టిన లేయర్ ఫ్రై అని.
హ్మ్. హ్మ్.
దాంట్లో చిన్న గుడ్లు దొరుకుతాయండి, స్మాల్ ఎగ్స్ ఎక్కడా దొరకవు.
హ్మ్. హ్మ్. చాలా రేరు. చాలా చాలా తక్కువగా దొరుకుతాయి. నేను చాలా చోట్ల తిరుగుతుంటాను కదా! చాలా తక్కువగా దొరుకుతది.
ఆ స్మాల్ ఎగ్స్ దొరుకుతాయండి మా దగ్గర.
హ్మ్.
దానికోసం జనం పొద్దున్నే క్యూలో ఉంటారండి.
హ్మ్. హ్మ్.
తర్వాత అయితే లేయర్ ఫ్రై ఉంటుందండి, లేయర్ కర్రీ.
హ్మ్.
సార్ ఇంకోటి అంటే అసలు విషయం జాయింట్ కర్రీ అని ఉంటుందండి.
హ్మ్.
గత 60-70 ఏళ్ళ బట్టి ఆ జాయింట్ కర్రీ కంటిన్యూ అవుతుందండి.
హ్మ్.
ఇది ఓల్డ్ స్టైల్ అండి అది. అంటే మన ఇళ్లల్లో రెసిపీలు అంటే ఇదంతా కూడా హోమ్లీ టైప్ అండి,
Old recipe. హ్మ్. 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 Home made. హ్మ్.
చాలా బాగుంటుందండి.
హ్మ్.
తర్వాత ఇక ఫిష్ కర్రీ అండి,
ఇంక sea food అయితే మీకు మొత్తం గోదావరికి సంబంధించిన రొయ్యలు గాని, చేపలు గాని గోదావరి పక్కనే కాబట్టి.
అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయండి, ప్రతిదీ ఉంటాయండి.
సార్ మేము ఒకటేనండి, ఈ మేము మెయిన్ ఏంటంటే టెస్టింగ్ పౌడర్ అన్నది వాడమండి అసలు.
టేస్టింగ్ సాల్ట్ కానీ కలర్స్ కానీ.
అస్సలు అండి, అసలు మా లోపలికి రానివ్వనండి, కలర్స్ కూడా రానివ్వనండి, అస్సలు దగ్గరికి కూడా రానివ్వనండి.
అవును చూశాను.
మా పూర్వీకులు ఇచ్చిన రెసిపీ మాత్రం అండి అయితే చికెన్ ఫ్రైకి వాడతామండి, అన్నిట్లో వాడతామండి. మెయిన్ అండి మా దాంట్లో ఆనియన్ చట్నీ ఒకటి స్పెషల్ అండి, ఉల్లి చట్నీ అంటారు.
అదే ఉల్లి చట్నీ ఉంటుంది బిర్యానీస్లోకి సర్వ్ చేస్తారు.
మెయిన్ అంటే మిల్క్ మా ఓన్ ప్యాడీ అండి, ఓన్ ప్యాడీ అండి.
మిల్క్ కూడా మీరు ఓకే.
మేము కూడా ఈ కారం కూడా ఎక్కడ మా దగ్గర మన పై లోపల ఉందండి, మా దగ్గర ఆడతామండి. మేమే మిరపకాయలు పర్చేజ్ చేసి కేరళ నుంచి మాత్రం మసాలా ఏ యాలక్కాయలు లవంగాలు దాచినట్టు లోకల్ కాదండి, మొత్తం అంతా కేరళ నుంచి వస్తాయండి. మా దగ్గర చిట్టు ముత్యాలాగా ఉంటారు రైస్, చిట్టు ముత్యాలు అనుకుంటారండి అందరూ, అది కాదండి, ఇది డెహ్రాడూన్ తెప్పిస్తానండి రైస్.
డెహ్రాడూన్. ఏంటంటే ఆ రైస్ ఏంటి చాలా స్పెషల్గా ఉంది లుక్ చూస్తుంటే.
ఆ రైస్ అంటే దాని యొక్క న్యాచురల్గా సువాసన అండి రైస్, కానీ తిన్నగానే మంచి కమ్మటైన ఇది వస్తుందండి.
కమ్మటి.
అందుకని దానికి ఏం చేసామంటే
అది సర్వ్ చేస్తుంటేనే సువాసన అట్లా కొడుతుంది.
మెయిన్ ఏంటంటే ఫస్ట్ ఆ రైస్లో ఉన్న గొప్పతనం ఏంటంటే అండి, అది చాలా రీసెర్చ్ చేసి తీసుకొచ్చానండి ఆ రైస్ నేను.
ఓకే.
చాలా అరుదైన రైస్ అండి, ఒక డెహ్రాడూన్లో చలిలోనే పెరుగుతుందండి. అది తీసుకొచ్చి ఇప్పుడు వాడుతున్నాను. చూసేవాళ్ళు అందరికీ ఏంటంటే చిట్టుముత్యాలు కాదండి అసలు అది. ఆ రైస్ గొప్పతనం ఒకసారి రుచి చూస్తే తెలుస్తుంది అది.
నాన్ వెజిటేరియన్ని బాగా ఇష్టపడే వాళ్ళకి చాలా మంచి చాయిస్ ఈ Ajanta Hotel అని చెప్పొచ్చు అనమాట. అటు తందూరి దగ్గర నుంచి, అంటే తందూరి తర్వాత వచ్చిందనుకోండి, దానికంటే ముందు వీళ్ళ దగ్గర ట్రెడిషనల్ కర్రీస్ బాగా ఫేమస్. వీళ్ళ దగ్గర ట్రెడిషనల్ కర్రీస్ కానీ ట్రెడిషనల్ బిర్యానీస్ కానీ, బిర్యానీస్లో అయితే దాదాపు 11 రకాలకు పైగా బిర్యానీస్ వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయి. అందులో కొన్ని అయితే మాత్రం చాలా అంటే చాలా ఫేమస్. ఎప్పటి నుంచో అంటే ప్రజెంట్ అయితే ఇది థర్డ్ జనరేషన్ నడుస్తుంది. ఈ హోటల్ స్టార్ట్ అయ్యి Rajahmundry లో 1930లో స్టార్ట్ అయిందట. అంటే దాదాపు 94 ఏళ్ళు అవుతుంది. మరో 6 సంవత్సరాలు ఉంటే 100 ఇయర్స్ కంప్లీట్ చేసుకుంటుందన్నమాట. అంత స్పెషల్ Rajahmundry లో ఈ Ajanta Hotel. ఆ Rajahmundry లో కోటగుమ్మం సెంటర్ అంటే ఇంకా చెప్పనవసరం లేదనమాట. కోటగుమ్మం సెంటర్ ఇంకా షాపింగ్కి కేర్ ఆఫ్ అడ్రస్ అనమాట. చాలా ఊర్ల నుంచి ఇక్కడికి వస్తూ ఉంటారు. వచ్చిన వాళ్ళంతా కూడా తమ షాపింగ్ని ఫినిష్ చేసుకుని, లేకపోతే షాపింగ్ మధ్యలో అయినా సరే ఈ అజంతా హోటల్కి వచ్చి ఇక్కడ టేస్టీ ఫుడ్ని అయితే మాత్రం తిని వెళ్తూ ఉంటారు. అంత ఫేమస్ ఈ Ajanta Hotel. ఇక్కడ బాగా స్పెషల్ ఏంటి అంటే, ఇగో ఇక్కడ నేను కొన్ని కొన్ని రకాల అంటే ట్రెడిషనల్ చికెన్ అంటే ఆ గ్రేవీతో కూడినటువంటి ట్రెడిషనల్ కర్రీ అనమాట. చాలా స్పెషల్. అంటే ఇట్లాంటి మనకి ఓల్డ్ కర్రీస్ చాలా రేర్గా దొరుకుతుంటాయి. ఎక్కడికి వెళ్ళినా కూడా మనకి ఇప్పుడు కనిపించే చికెన్ కర్రీలు కానివ్వండి, చికెన్ ఫ్రైలు కానీ ఈ టైప్ ఎక్కడా కూడా కనిపించవు. దాదాపు అంటే 50 years above ఉండే హోటల్స్లోనే ఇట్లాంటి మనకి రేర్ రెసిపీస్ అన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇదైతే ట్రెడిషనల్ చికెన్ ఫ్రై, ఇది బాయిలర్ చికెన్ ఫ్రై అంట. చాలా మంచి, ఇది కూడా చాలా లుక్ అదిరిపోతుంది, నోరు ఊరించేస్తున్నాయి ప్రతిదీ కూడా. ఇక్కడ ఇంకో స్పెషల్ ఏంటంటే ఈ స్మాల్ ఎగ్స్. ఈ స్మాల్ ఎగ్స్ కూడా అన్ని హోటల్స్లోని కూడా మనకి దొరకవు, చాలా రేర్గా మాత్రమే కొన్ని కొన్ని హోటల్స్లో మాత్రమే ఈ స్మాల్ ఎగ్స్ ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. సీ ఫుడ్కి వచ్చేసరికి చాలా స్పెషల్ రొయ్యల ఇగురు, లేకపోతే ఫ్రై అంటారు, అంటే చిన్న కొంచెం గ్రేవీ ఉండి రొయ్యలు. సందువ ఎంత పెద్దది ఉందో చూసారు కదా అసలు. ఈ చేప కూడా ఫుల్ అట్లా కేవలం చేపే కాదు, మనకి చాలా స్పెషల్గా తందూరి ఐటెంలో ఈ ఫుల్ బర్డ్. అసలు ఎవరైనా మనం అంటే ఒక్కరివే అయితే తినలేమనుకోండి, ఖచ్చితంగా మనకి మన ఫ్యామిలీయో లేకపోతే ఫ్రెండ్స్ తోడుంటే అట్లా వెళ్ళిపోతుంది మొత్తం. ఆ ఫుల్ బర్డ్ అనేది మనం ఆర్డర్ చేసుకుంటే. ఆ వెజిటేరియన్లో కూడా రకరకాల స్టార్టర్స్ ఉన్నాయి. పన్నీర్ టిక్కా ఇది, అలాగే ఎగ్లో అయితే మాత్రం ఇది ఎగ్ కట్లెట్ అనుకుంటాను, ఎగ్ కట్లెట్ కబాబు చాలా స్పెషల్గా మనకి కనిపిస్తుంది. ఇదైతే బార్బిక్యూ, ఇది పచ్చిమిర్చి మిర్చి చికెన్ అటు ఇది కూడా చాలా స్పెషల్గా వీళ్ళ దగ్గర ఉంది. ఇవి కేవలం కొన్ని శాంపిల్స్ మాత్రమే, చాలా రకాల ఐటమ్స్ అయితే మాత్రం వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. పీతల్లో కూడా చాలా స్పెషల్గా ఆ ఫుల్ పీతని ఆ మంచి ఆ గ్రేవీని కలుపుకుని ఆ పీతని తింటే ఉంటుందండి, అదిరిపోద్ది అంతే. సరే అయితే ఒకసారి వీళ్ళ మెనూ కనుక చూస్తే అంటే చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. జస్ట్ అసలు ఇక్కడ ఏమేమి దొరుకుతాయి అనేది మాత్రం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సూప్స్ ఉంటాయి, vegetarian soups, non vegetarian soups, starters. Prices range వచ్చి 100 నుంచి 245 రూపీస్ వరకు ఉంది. చికెన్ స్టార్టర్స్, చికెన్లో అయితే దాదాపు 20 రకాల చికెన్ స్టార్టర్స్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ప్రైసెస్ రేంజ్ 225, 179 నుంచి కూడా అవైలబుల్గా ఉన్నాయి. హైయెస్ట్ వచ్చి 325 ఉంది. అలాగే అజంతా స్పెషల్స్ అని చెప్పి అటు చికెన్లోని లేకపోతే క్రాబ్లోని ఇట్లాంటి స్పెషల్ స్టార్టర్స్ అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయి. అవి కూడా చాలా స్పెషల్గా వీళ్ళైతే సర్వ్ చేస్తారు. ప్రాన్స్ ఐటమ్స్ ఉన్నాయి, అట్లాగైతే ఫిష్ ఐటమ్స్ ఉన్నాయి, ఎగ్ ఐటమ్స్ ఉన్నాయి, మటన్ ఐటమ్స్ ఉన్నాయి. తందూరీలో ఉంటాయి, తందూరీలో చాలా స్పెషల్గానే కనిపిస్తున్నాయి. అలాగే వెజ్ కర్రీస్ ఉంటాయి, వెజ్ మీల్స్ కూడా ఉంటుంది ఇక్కడ. వెజిటేరియన్ మీల్ ఉంటుంది, చికెన్ కర్రీస్, ఫ్రైడ్ రైస్లు, నాన్ వెజ్ ఫ్రైడ్ రైస్లు, ఇంకా అజంతా ట్రెడిషనల్ ఐటమ్స్ కొన్ని చెప్పాను కదా, ఇట్లా ఓల్డ్ అండ్ ట్రెడిషనల్ ఐటమ్స్ అజంతాలో ఉండే కొంచెం స్పెషల్గా దొరికేవి కూడా ఉంటాయి అన్నమాట. బర్డ్ ఐటమ్స్, బర్డ్ ఫుల్ ఇట్లా. ఇక్కడ అజంతా అంటే చాలామంది చాలా ఎక్కువగా ఇష్టపడేది బిర్యానీస్ కోసమే. సో బిర్యానీస్లో వెజిటేరియన్ బిర్యానీస్ ఉన్నాయి, అలాగే chicken biryanis, prawn, fish, mutton, mixed egg, Ajanta special chicken biryani, ఇట్లా చాలా రకాల బిర్యానీస్ అయితే దాదాపు బిర్యానీలు కూడా ఒక 11 రకాలకి మించే ఉన్నాయి. సరే, అందులో కొన్ని శాంపిల్స్ అయితే తెచ్చాం కాబట్టి ఇక కిచెన్లోకి అయితే కూడా నేను వెళ్ళి చూశాను. కిచెన్లో కూడా ఊక పొయ్యి మీద చాలా వరకు కుకింగ్ అంతా కూడా ఊక పొయ్యి మీద చేస్తున్నారు. అంటే గ్యాస్ యూజ్ చేయడానికి ఈ ఊక అంటే ట్రెడిషనల్గా ఆ పాతకాలం పద్ధతుల్ని యూజ్ చేసి ఊక పొయ్యి మీద చేసే విధానానికి కానీ లేకపోతే గ్యాస్ పొయ్యి మీద చేసే విధానానికి కానీ చాలా తేడా ఉంటుంది. అంటే ఆ ఊక పొయ్యి మీద ఏంటంటే చాలా స్లోగా కుక్ అవుతుంది. ఆ స్లోగా కుక్ అవ్వడం మొత్తం అంతా కూడా ఉడకడం కూడా చాలా బాగుంటుంది అనమాట. వెజ్లో ఉన్న ఏకైక ఐటెం ప్రజెంట్ మన దగ్గర ఉన్న ఏకైక ఐటెం పన్నీర్ టిక్కా. పన్నీర్ టిక్కాతో స్టార్ట్ చేద్దాం. పన్నీర్లో కూడా ఆ పైన ఆ గ్రేవీలో ఉన్న ఆ మంచి స్పైసీగా పన్నీర్ అంతా మంచి కమ్మగా. వెజ్ లవర్స్కి వెజిటేరియన్ స్టార్టర్స్ కూడా చాలా బాగున్నాయి. చికెన్ టిక్కా అథెంటిక్ ఫ్లేవర్తో చాలా మంచి టేస్ట్ ఉన్నాయి. అది వెజ్ అయినా సరే నాన్ వెజ్ చికెన్ ఐటమ్ అయినా కూడా. కల్మీ కబాబ్ స్టార్టర్స్లో అయితే మాత్రం ఇంకా చాలా చాలా రకాలు ఉన్నాయి. But as a biryani lover, అలాగే ఇక్కడ బిర్యానీ చాలా ఫేమస్ కాబట్టి బిర్యానీస్ అయితే మాత్రం స్టార్ట్ చేద్దాం. జనరల్గా ఇది రాజుగారి స్పెషల్ బిర్యానీ అట. జనరల్గా మనం ఎక్కడ విన్నా కూడా రాజుగారి బిర్యానీ అంటే చిట్టి ముత్యాలు చిట్టి ముత్యాలు అని చెప్తూ ఉంటాం. చెప్పడమే కాదు, అది జనరల్గా చిట్టి ముత్యాల రైస్ కాబట్టి రాజుగారి బిర్యానీని చిట్టి ముత్యాల రాజుగారి బిర్యానీ అని చాలా చోట్ల ఇప్పటి వరకు నేను తిన్న అన్ని రకాలు కూడా చిట్టి ముత్యాల బిర్యానీయే. బట్ ఇది చిట్టి ముత్యాల రైస్ కాదట. వీళ్ళ దగ్గర ఉన్న స్పెషల్ ఏంటంటే ఈ రైస్ కొంచెం చాలా స్పెషల్. డెహ్రాడూన్ నుంచి తెప్పిస్తారట. కొంచెం చూడడానికి మాత్రం చిట్టి ముత్యాల రైస్లా కనిపిస్తాయి, కానీ డిఫరెంట్ రైస్ మాత్రం దీంట్లోకి అయితే యూజ్ చేస్తున్నారు రాజుగారి బిర్యానీలోకి. ఈ రైస్ స్పెషాలిటీ ఏంటంటే ఆ రైస్ నుంచే ఒక రకమైన ఒక కమ్మటి సువాసన యాడ్ అవుతుంది. ఆ రైస్ నుంచి కమ్మటి సువాసన వస్తుంది. అలాగే వీళ్ళు యూజ్ చేసే ఆ మసాలా మాత్రం ఇంకా కమ్మటి సువాసన వస్తుంది. రెండు మిక్స్తో ఊకబొయ్యి మీద వీళ్ళ ఆ ట్రెడిషనల్ పద్ధతుల్లో తయారు చేసిన బిర్యానీ కాబట్టి టేస్ట్ ఎరగదీస్తుంది ఆటోమేటిక్గా. ఎందుకంటే తినకుండానే ఎలా చెప్తున్నాను అనుకోకండి, ప్లేట్ ముందున్నాను కదా, ఆ సువాసన మాత్రం ఓ రేంజ్లో ఉంది. ఇందులో మంచి చికెన్ పీసు, జీడిపప్పు, జనరల్గా ఈ రాజుల చిట్టి ముత్యాల బిర్యానీలో బీభత్సమైన స్పైస్ ఉంటుంది, కారం కారంగా. అఫ్కోర్స్ అది బాగోదని నేను ఏమంటలేదు, కానీ అది కూడా చాలా బాగుంటుంది. బట్ అది కొంచెం స్పైసీ రేంజ్ మాత్రం ఒక రేంజ్లో ఉంటుంది. అంటే కారాన్ని బాగా ఇష్టపడిన వాళ్ళు మాత్రమే అట్లాంటి చిట్టిముత్యాల రాజుల బిర్యానీని అయితే తినగలరు. బట్ ఇక్కడ ఈ ఫ్లేవర్ మాత్రం చాలా కమ్మగా ఉంది, కారంగా కానీ ఘాటుగా కానీ ఏమనిపించలేదు అనమాట. ఇది జనరల్గా ఇలాంటి పీసులు లేయర్ బిర్యానీలో ఉంటాయి. ఆ లేయర్ బిర్యానీలో పీసులు మీకు ఎంత స్మూత్ ఉంది, ఎంత ఫ్రెష్ ఉంది మీట్. ఒక ఓల్డెస్ట్ హోటల్ కాబట్టి సాధారణంగా ఆ ఫ్లేవర్స్ కూడా అప్పటి నుంచి అలా కంటిన్యూ చేస్తూ ఉంటారు కాబట్టి బాగుంటాయి. ఈ అజంతా హోటల్లో ఫుడ్ ఏం తిన్నా కూడా బాగుంటుంది. ముఖ్యంగా అయితే మాత్రం బిర్యానీస్ చాలా స్పెషల్. ఇదేంటంటే మనకి జనరల్గా వాడుక భాషలో బిర్యానీ అని అంటాం, అదే చెప్తున్నాం. లేదా బగారా రైస్, దాంట్లోకి ఇట్లాంటి మంచి స్పెషల్ కర్రీని, లైట్గా గ్రేవీ ఉంటుంది కదా ఆ పీస్కి, ఆ గ్రేవీని చక్కగా కలుపుకుని, లేయర్లో పీస్ అంటే చాలా కొంచెం గట్టిగా ఉంటుంటుంది, బట్ ఇది ఎంత స్మూత్ ఉందో చూసారు కదా. గోదావరి వాళ్ళకి బాగా నచ్చే ఒక అథెంటిక్ ఫ్లేవర్ ఉన్న పలావ్ ఇది. అంటే ఒక మంచి స్పైస్ లెవెల్స్, లేదా ముఖ్యంగా గ్రేవీని ఆ మసాలాని కలుపుకుని ఈ పీసులు తింటుంటే ఉన్నదండి. అందులోకి చక్కగా అరిటాకులో సర్వ్ చేస్తున్నారు. ఇలాంటి బిర్యానీలో ఎట్లాంటి ఎగ్స్ వేసుకుని కలుపుకుందంటే అదుర్స్ అంతే. మంచి స్పైసీగా ఉన్నాయి ఆ ఎగ్స్ మాత్రం, అంటే స్పైసీ గ్రేవీ. ట్రెడిషనల్ ఫుడ్ని, అందులోనే ట్రెడిషనల్ నాన్ వెజిటేరియన్ ఐటమ్స్ని బాగా ఇష్టపడే వాళ్ళకి మంచి ప్లేస్ ఈ హోటల్ అజంతా. రొయ్యలకున్న గ్రేవీ బాగుంది. ఈ గోదావరి రొయ్యలు సైజు కూడా మంచి మీడియం సైజు రొయ్యలు, ఫ్రెష్గా ఎప్పటికప్పుడు ఏ రోజుకి ఆ రోజు వీళ్ళు తీసుకొస్తారట.
పక్కా హోమ్లీ గ్రేవీ, ఇంట్లో వండుకునే ఆ రొయ్యల కూరలా అనిపించింది. ఈ అజంతా స్పెషల్ బిర్యానీ అలియాస్ పలావ్ మాత్రం సూపర్, చాలా బాగుంది. ఒట్టి పలావ్ తిన్నా కూడా చాలా కమ్మటి ఫ్లేవర్లో ఉంది. అజంతా స్పెషల్ ఉల్లి చట్నీ. అప్పటి వరకు మధ్య మధ్యలో ఏదైనా కారంగా ఇబ్బంది పెట్టినా కానీ చివరిలో ఆ రైతా వేసుకుంటే కమ్మగా చల్లగా అదిరింది. బాయిలర్ చికెన్ ఫ్రై ఇది కూడా కొంచెం టేస్ట్ చేద్దాం. అన్నీ బాగున్నాయి చికెన్లో. ఇంకా కొన్ని రకాల ఐటమ్స్ అయితే మాత్రం ఇంకా తినలేకపోయాను, కానీ చివరిలో పీత కూడా తిందాం అనుకున్నాను, ఇంకా నాకైతే హెవీ అయింది కాబట్టి ఇక్కడితో ఆపుతున్నాను. బట్ పీత కూడా చాలా టెంప్టింగ్ అయితే ఉంది. పీత ఫుల్గా అట్లా ఆ పీత గ్రేవీ, ఆ కాళ్ళు, ఆ పీత అంతా కూడా టేస్ట్ అయితే మాత్రం ఒక ఒరిజినల్ అథెంటిక్ ఓల్డెస్ట్ ఫ్లేవర్స్ అయితే మాత్రం ఆస్వాదించవచ్చు ఈ హోటల్ అజంతాలో. అజంతా టైమింగ్స్ వచ్చి ఉదయం 11 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు కంటిన్యూగా ఈ హోటల్ అయితే ఉంటుంది. సో ఎవరైనా Rajahmundry వస్తే, Rajahmundry వాళ్ళకి అయితే తెలుసు, ఎవరైనా Rajahmundry వస్తే మాత్రం ఒక మంచి నాన్ వెజిటేరియన్ ఫుడ్ కానీ, వెజిటేరియన్ మీల్స్ కానీ, వెజిటేరియన్ స్టార్టర్స్ కానీ ఏం తినాలనుకున్నా ఒక మంచి ఫుడ్ తినాలనుకుంటే మాత్రం సరే ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చి తీరుతుందని అనుకుంటున్నాను. ఇది Rajahmundry కోటగుమ్మంలో ఉన్నటువంటి హోటల్ అజంతా కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం Aadhan Food and Travel ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.